Welcome to Politikos Media. నేను మీ ప్రేమరాజు. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ఉన్నాము. ప్రజావాణిలో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రజలు వారికి ఉన్న సమస్యలు ఏమిటో వారిని అడిగి, వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి. నా పేరు నిర్మల. సైనిక్పురి భాస్కరరావు నగర్లో సర్వే నెంబర్ 597A, స్థలం నంబర్ 8A sir. దాంట్లో పని వాళ్ళమైన మాకు ముగ్గురు పేరు మీద 2009లో రిజిస్ట్రేషన్ అయింది. అయినప్పటి నుంచి వాళ్ళు బిల్డర్లు మా స్థలంలో ఉన్న గేట్లు, కాంపౌండ్ వాళ్ళు గులగొట్టి గేట్ ఎత్తుకపోయినరు. అప్పటి నుంచి ప్రాబ్లం చేస్తురంటే కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకుంటూ వస్తున్నాను నేను. ఆ కంప్లైంట్లు ఇస్తుంటే వాళ్ళు వాళ్ళ తీసుకున్నారు కానీ యాక్షన్ లేదు సార్. యాక్షన్ తీసుకోలేదు కాబట్టి వాళ్ళు ఇంకా పరంపరంగా వాళ్ళు అంటే మళ్ళా మళ్ళా గూలగొట్టిన కొద్దీ మళ్ళా మళ్ళా నా ఇల్లు నేను నిర్మించుకొని నేను ఉంటున్నాను. ఉంటుంటే 2020లో నా మీద అక్రమంగా, బాధితురాలిని నేను కంప్లైంట్లు ఇస్తుంటే నా మీదనే అక్రమంగా కేసు పెట్టేసి, ఈ రూమ్ ఉండే సార్, కూలగొట్టినాక ఈ రూమ్ ఉండే, ఈ రూము పిల్లర్లు, 6 పిల్లర్లు, సంపు, నీళ్ళు ఇవన్నీ ఉండే. ఇట్లా కడుతున్నాడు, నా పిల్లర్ మీద కడుతున్నాడు ఆయన. కడుతున్నాడని హానరబుల్ హైకోర్టులో కూడా కేసు పెండింగ్లో ఉందని చెప్పినా కూడా రెవెన్యూ జిహెచ్ఎంసి మినిట్స్ పెట్టారు, ఎస్సీ ఎస్టీ మినిట్స్లో ఇగో నా బోరింగు ధ్వంసం చేసి మొత్తం వాటర్ ట్యాంకు, మున్సిపాలిటీ నల్లా ఇదంతా ఇట్లా పాడు చేసేసి వాళ్ళు నా బౌండరీస్ మీద వాళ్ళు పిల్లర్లు లేపుతుండ్రు అనేసి హైకోర్టులో కేసు వేసాము. రిట్టు పెండింగ్లో ఉన్నప్పటికి కూడా 2020లో నా మీద అక్రమంగా కేసు పెట్టేసి ఇట్లా ట్రాన్స్ఫారం పెట్టి అపార్ట్మెంట్ కట్టి 2020 నుంచి ఈరోజు వరకు కూడా వాళ్ళే అనుభవిస్తున్నారు నా ప్రాపర్టీని మొత్తము. యాక్షన్ రెవెన్యూ తీసుకుంటలేదు, జిహెచ్ఎంసీ తీసుకుంటలేదు, పోలీస్ వాళ్ళు తీసుకుంటలేరు. జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చిందంటే అపార్ట్మెంట్కి నేను అన్నా, సార్ ఇది ఇల్లీగల్ సార్, మేము ఎట్లా బతకాలా, పనోళ్ళము మేము ఎడబోయి బతకాలా అంటే కూడా వాళ్ళు ఇగో వాళ్ళకి నోటీస్ ఇస్తున్నాము, సోకాస్ నోటీసు గూలగొట్టడానికి, ఎందుకు గూలగొట్టద్దు అనేసి ఇస్తున్నామని 4 ఇచ్చిండ్రు. మళ్ళీ మొన్న ఇచ్చిండ్రు. ఏం యాక్షన్ లేదు సార్. మేము ఏడ కిరాయిలు నెలకు 5,000, హ్యాండిక్యాప్డ్ మా అమ్మ ముసలామె, ఆమెకు వచ్చే 4,000తోటే నేను ఆమెను చూసుకుంటూ ఈ ఆఫీస్లో పొంటి తిరుగుతున్నా, వేరే పని చూసుకున్నాడు లేదు. మళ్ళా రాములు గారు ఎస్సీ ఎస్సీ కమిషన్ మెంబరు, నేషనల్ కమిషన్ మెంబరు మినిట్స్ పెట్టారు. ఆ మినిట్స్లో ఆర్డిఓ గారు లచ్చిరెడ్డి గారు, మళ్ళా పోలీస్ ఎస్ఐ కుషాయిగూడ, వీళ్ళందరూ వచ్చి ఆమెకు డబల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు. అది ఇయ్యలేదు. మేము కిరాయిలే కట్టుకుంటున్నాము. ఇప్పటి వరకు కూడా 2019లో చెప్పిండ్రు వాళ్ళు డబల్ బెడ్రూమ్ ఇస్తున్నామని. ఆమెకు పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తాము, ఆ జాగా ఆమెదే, మేము అక్కడ ఉంటాము, చూస్తాము, తల్లికి కూతురికి ప్రొటెక్షన్ ఇస్తామన్నారు సార్. ఇప్పటి వరకు ఈ ప్రొటెక్షన్ ఇయ్యలే, ఏమి ఇయ్యలే. అన్ని అధికారుల దగ్గరికి పోతే ఇప్పుడు కూడా ఈరోజు నేను కలెక్టర్ ఆఫీస్కి వస్తే ఇది వాళ్ళు మినిట్స్ పెట్టింది కాపీ. కలెక్టర్ ఆఫీస్కి వస్తే కలెక్టర్ గారు లేరు, జాయింట్ కలెక్టర్ గారు అంటున్నారు మళ్ళా లెటర్ పెట్ట అంటున్నారు. సార్ నా ఇంటి నిండా సంవత్సరం పొడుగు 360 రోజులు కంప్లైంట్లు ఇస్తూనే ఉన్నా గవర్నమెంట్కి, ప్రతి డిపార్ట్మెంట్కి ఇస్తున్నా. ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్కి అడిగినా సార్ మీరు నా రూము తొలగించిండ్రు, ఎవరు తొలగించారు? మీరు తొలగించిరా, బిల్డర్లు తొలగించిండ్రా? నువ్వు ట్రాన్స్ఫారం ఎందుకు తెచ్చిపెట్టినావు సార్ అని అంటే, వాళ్ళు లా ప్రకారం ఉన్నారు, లా ప్రకారం ఇచ్చిన ఇల్లీగల్ ఇచ్చారు సార్ వాళ్ళు. వాళ్ళ సర్వే నంబర్ వేరు, వాళ్ళ ఫ్లాట్ నంబర్ వేరు, అవి చూపించి పర్మిషన్ తెచ్చుకొని 8A మీద కట్టేసిండ్రండి. దాని మీద ట్యాక్స్ కడుతున్నా, కరెంట్ బిల్లు కడుతున్నా, వాటర్ బిల్లు కడుతున్నా, ఇవన్నీ కట్టినప్పటికి కూడా ఆ రూము పిల్లర్లన్నీ తొలగించేసి వాళ్ళు పొజిషన్లో ఉన్నారు సార్. మేము ఎట్లా బతకాలి? ఇప్పటికి ఇంకా అప్లికేషన్లు ఇయ్యనే అంటున్నారు, ఇచ్చినా కూడా దిక్కులేదు. ఇచ్చిన మొన్న 2 నెలల కింద కూడా ఇచ్చిన అప్లికేషన్ రిజిస్టర్ పోస్ట్ చేసిన, రాలేక, ఇంత దూరం రాలేక దాని మీద కూడా యాక్షన్ లేదు. వాళ్ళు అంటున్నారు చూస్తాం చూస్తామని అంటున్నారు సార్ కలెక్టర్ గారు. 2 వారాల కింద కలిసినాను ఈ కలెక్టర్ని, కొత్త కలెక్టర్ని. సార్ అన్నాడు సి సెక్షన్లో మేడంకి అప్పచెప్పిండు, వాళ్ళు ఏం ఇంకా మళ్ళీ తీసుకురా అప్లికేషన్లో అంటున్నాడు సార్. ఈరోజు ఎట్లా మాకు న్యాయం కొంచెం టెలికాస్ట్ చేసి మాకు న్యాయం చేయండి.
చూశారు కదా, ఇందిరమ్మ ఇండ్లని, పెన్షన్లని, డబుల్ బెడ్రూమ్లు కావాలని, ఒక్కటేమిటి అనేక రకాల సమస్యలతో జిల్లా నలుమూలల నుంచి అనేక మంది అనేక ప్రాంతాల నుంచి వచ్చి వారి సమస్యలను ప్రజావాణిలో దరఖాస్తు చేసుకున్నారు. ఆ సమస్యలను పరిష్కరించాలని అధికారులను మనము Politikos తరఫున కోరుకుందాం. కెమెరామెన్ వెంకట్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.